వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని శాతరాజుపల్లిలో జనవరి 12వ తేదీ స్వామి వివేకానంద జయంతి మరియు జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహించడం మరియు సంక్రాంతి సెలవులను యువకులకు సద్వినియోగం చేసుకోవడానికి జనవరి 12, 13వ తేదీల్లో 2 రోజులు యువకులకు ఉమ్మడి జిల్లా స్థాయిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు సంఘస్వామి యాదవ్ తెలియజేశారు. ఈ సందర్భంగా సంఘస్వామి యాదవ్ మాట్లాడుతూ యువకులు క్రీడల్లో రాణించి ఆత్మవిశ్వాసంతో జీవితంలో ఉన్నతంగా ఎదిగి గ్రామానికి తద్వారా దేశానికి మంచి పేరు తీసుకురావాలని, దేశ భవిష్యత్తు యువకుల చేతుల్లోనే ఉంటుందని, యువకులు పెడదారి పట్టకుండా వ్యసనాలకు లోను కాకుండా ఆదర్శంగా నిలవాలని టోర్నమెంట్ ప్రథమ స్థాన విజేత జట్టుకు 15,000 రూపాయలు, రెండవ స్థానం పొందిన జట్టుకు 10,000 రూపాయలు, మూడో స్థానం పొందిన జట్టుకు 6,000 రూపాయలు, నాలుగో స్థానం పొందిన జట్టుకు 4,000 ప్రోత్సాహ బహుమతుల్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి వాలీబాల్ టోర్నమెంట్ లో పాల్గొనే క్రీడా జట్లు వారు టోర్నమెంట్ నిర్వహణ బాధ్యులు Sangaswamy Yadav cell number 9133653345, Srinivas cell number 9010610443 5, Prashanth cell number 7989086749లను సంప్రదించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బూర సదానందం మరియు యువకులు పాల్గొన్నారు.
యువకులు అందరూ రావాల్సిందిగా పేరు పేరున కోరుచున్నారు.
12 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మరి శాత్రాయపల్లిలో గత సంవత్సరం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండవసారి మరి ద్వితీయ వార్షికోత్సవంగా భావిస్తూ మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే ఈరోజు సెలవుల సమయాన్ని మరి యువత సద్వినియోగం చేసుకోవాలి. స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవం. యువత అనేది దేశానికి వెన్నెముక లాంటోడు. మరి దేశ భవిష్యత్తు యువకుల చేతిలో ఉంటుంది కాబట్టి యువకులు పెడదారి పట్టకుండా వ్యసనాలకు దూరంగా ఉండి మరి శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా ఎదిగి మరి చదువులో రాణించడంతో పాటు ఉన్నతంగా ఎదగడానికి అవకాశంగా ఉంటుంది. మరి క్రీడల వల్ల మరి అనేకమైనటువంటి గ్రామాల్లో కానీ ఫ్రెండ్షిప్ కానీ స్నేహభావం పెంపొందించడంతో పాటు అనేకమైనటువంటి సత్సంబంధాలు దేశంలో నెలకొల్పుతాయి. కాబట్టి ఈ సందర్భంగా శాత్రేపల్లి యువతకు మరి ఈ టోర్నమెంట్ నిర్వహించడం పట్ల వాళ్లకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జనవరి 12 వివేకానందుని జయంతి సందర్భంగా శాత్రాజ్పల్లి సంఘస్వామి ఆధ్వర్యంలో మరి వాలీబాల్ టీం యువత ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వాలీబాల్ టోర్నమెంటు ఉమ్మడి జిల్లా స్థాయి నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలోని ప్రతి టీం ఇలా పార్టిసిపేట్ కావాలని కోరుతూ, అదేవిధంగా వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతను పెడదారి పట్టకుండా గంజాయి లాంటి మత్తు పదార్థాలు లాంటి వ్యసనాలకు దూరం చేయడానికి యువతను ప్రోత్సహిస్తూ మన దేశానికి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి శారీరక మానసిక దృఢత్వాన్ని పెంచుకొని తన కుటుంబాన్ని, మన గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ సంకల్పం కొద్దీ మనం ఈరోజు టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి కృషి చేస్తున్న యువకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహణకు ముందుకొచ్చిన సంఘస్వామి మరి అతని మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు టోర్నమెంట్ కండక్ట్ చేయడం అనేది డబ్బుతో కూడుకున్నది. ఈ డబ్బును త్యాగం చేస్తూ యువతను ముందుకు తీసుకుపోవడానికి మంచి మార్గంగా ఎంచుకోవడం అనేది చాలా శుభ పరిణామం. ఇది మన గ్రామ శాత్రాజ్పల్లి గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా విలేజ్లు కూడా టోర్నమెంట్లో పార్టిసిపేట్ కావాలని, లేకపోతే టోర్నమెంట్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.